తెలుగు గ్రామర్ క్లాస్ ఈరోజైతే మనం చెప్పుకోబోతున్నాం. సో నెట్వర్క్ అయితే కొంచెం ఇష్యూగా ఉంది, అందుకని చెప్పేసి రొటేట్ అవుతూ ఉంది. మీకు ఏ విధంగా వినపడుతుందా లేదా అనేది నాకు తెలియదు. మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. సో పర్టికులర్గా మనము ఏ టైంలో లైవ్ చేస్తామనే దాని మీద ఎంతమంది జాయిన్ అవుతారు అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. బట్ నేనేంటంటే నాకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే నేను అప్పుడే లైవ్ అనేది చేయగలుగుతాను. మీరందరూ జాయిన్ అయ్యే టైం పర్టికులర్గా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చేయాలంటే నాకు పాసిబుల్ అవ్వట్లేదు. అందుకని నేను ఎప్పుడు ఫ్రీగా ఉంటే నేను అప్పుడైతే లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం తెలుసుకుంటున్నామంటే తెలుగు వ్యాకరణం గురించి తెలుసుకోబోతున్నాం. తెలుగు గ్రామర్ క్లాస్ అనమాట. దీంట్లో సందులు, సమాసాలు అవన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి. కాబట్టి open 10th, open inter, open degree చదివే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. Because వాళ్ళకి కూడా మనకి ఈ గ్రామర్ అనేది సేమ్ ఉంటుంది. తెలుగు మీరు ఓపెన్ డిగ్రీలో మీరు తెలుగు కనుక తీసుకున్నట్లయితే మీకు 10th నుంచి inter, డిగ్రీ మొత్తం అన్నిట్లో కూడా సేమ్ ఇదే గ్రామర్ ఉంటుంది. ఓకేనా? జాయిన్ అయిన వాళ్ళు ఒక్కొక్కరుగా మీ నేమ్ అయితే కామెంట్ చేస్తూ ఉండండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తెలుగు భాషలోని వర్ణాలు మూడు విధాలుగా విభజించడం అనేది జరిగింది. ఓకే, తెలుగు భాషలోని వర్ణాలు మూడు విధాలుగా విభజించారు. వర్ణాలు అంటే ఏంటి? వర్ణాలు అంటే అక్షరాలు అన్నమాట, నథింగ్ బట్ లెటర్స్. ఓకే, మనం ఇంగ్లీష్లో ABC ఏ విధంగా అయితే లెటర్స్ ఉంటాయో మనకి తెలుగులో కూడా అట్లాగే వర్ణాలు అంటాం వాటిని. తెలుగులో ఉన్న లెటర్స్ని వర్ణాలు అంటాం. సో వాటిని మనం మూడు విధాలుగా విభజించామని చెప్పుకుంటున్నాం. అవునా? ఎన్ని విధాలుగా విభజించాము? మూడు విధాలుగా విభజించామని చెప్పుకుంటున్నాం. సో ఆ మూడు విధాలు ఏంటంటే ఒకటి అచ్చులు, ఇంకొకటి హల్లులు, మూడవది ఉభయాక్షరాలు. ఓకేనా? అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అనమాట. అచ్చులు అంటే ఏంటి? ఆ నుండి ఔ వరకు ఉన్న వాటిని మనం అచ్చులు అంటాం. నార్మల్గా అయితే మనం ఏం చెప్తాం ఇక్కడ? ఆ నుండి అమ్మహ వరకు. అవునా? ఆ నుండి అహ వరకు ఉన్న వాటిని అచ్చులు అని చెప్తాం. బట్ మనకి అం, అహ అని ఉండే అక్షరాలు అవి నిజంగా అక్షరాలు కాదనమాట. మనకున్న ఈ ఉభయాక్షరాలు సున్నా, అర సున్నా, విసర్గ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఆ పక్కన పెట్టడం వల్ల అవి ఫామ్ అవుతాయి. ఓకేనా? సో అచ్చులు అంటే ఆ నుండి ఔ వరకు ఉండే వాటిని అచ్చులు అంటాము. హల్లులు అంటే కా నుండి బండిరా వరకు ఉండే వాటిని మనము హల్లులు అంటాము. సో మనకి అచ్చులు, హల్లులు అని చెప్పి మనం చెప్పుకుంటున్నవి ఏవైతే ఉన్నాయో అవి విడివిడిగా ఉండవన్నమాట. ఓకేనా? సో ఇక్కడ కా అని ఏదైతే ఉందో ఈ కాకి ఆ యొక్క తలకట్టు పడికినప్పుడు దీన్ని మనం కా అని చదువుతాం. లేదంటే మనము యాక్చువల్గా ఈ విధంగా రాస్తాం. అవునా? క, గ అని ఏ విధంగా అయితే రాస్తామో ఇవి ఇలాగే ఉంటాయి అన్నమాట. వీటి నుంచి మనం తీసుకున్న ఒత్తుల యొక్క గుర్తులు ఆ తలకట్టు, ఆ దీర్ఘం అని ఏవైతే చదువుతామో వాటిని కలవటం వల్లనే మనకి ఈ హల్లులు ఫామ్ అవుతాయి. ఈ యొక్క హల్లుల నుంచి గుణింతాలు మనము రాస్తాం. ఓకేనా? సో ఇక్కడ మనకి అచ్చులు ఆ నుండి అవ్ వరకు, హల్లులు కా నుంచి బండిరా వరకు, ఉభయాక్షరాలు ఏంటి? సున్నా, అరసున్నా, విసర్గ. ఏంటి? సున్నా, అరసున్నా, విసర్గ అనమాట. ఇవి మనకి ఉభయాక్షరాలు అంటాం. ఈ ఉభయాక్షరాల్లోంచి ఈ సున్నాని, ఈ విసర్గని ఉపయోగించి మనము అం మరియు అహ రాస్తాం. అవునా? అమ్ మరియు ఆహ రాస్తాం. ఆ పక్కన సున్నా పెడితే అమ్మ అవుతుంది, ఆ పక్కన విసర్గ పెడితే అహ అవుతుంది. సో ఇవి మనకి వీటి ద్వారానే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మనకి పరుషాలు, సరళాలు. తర్వాత ఏంటి? పరుషాలు, సరళాలు. నా దగ్గర నెట్వర్క్ కొంచెం స్లో ఉంది. సో మీకు ఏ విధంగా కనపడుతుందా లేదా, నా వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా అనేది నాకు అర్థం కాదు మీరు కామెంట్ చేసేదాకా. మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది నేను చెప్పేది మీకు వినపడుతుందా లేదా, అండ్ అలాగే వీడియో అనేది క్లియర్గా కనపడుతుందా లేదా అని. ఓకేనా? నేనైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మీకు అర్థమవుతుందా లేదా అనేది మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ఇప్పుడు లైవ్లో 20 మెంబర్స్ జాయిన్ అయ్యారు. బట్ ఎవరెవరు జాయిన్ అయ్యారు అనేది నాకు తెలీదు. If you like the video నాకు అర్థమవుతుంది మీరు ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎవరెవరు జాయిన్ అయ్యారని. అట్లాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా? మీ నేమ్ కామెంట్ చేయండి, ఎవరు జాయిన్ అయ్యారు ఏంటనేది. అండ్ అలాగే మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, మనము TR learners online classes అనేవి ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేసామని. ఇప్పటికే మన క్లాసెస్లో చాలామంది జాయిన్ అయ్యారు. ఎగ్జామ్స్కి ఇంకా 2 మంత్స్ టైం ఉంది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మన నెంబర్ తెలుసు కదా, 7382347523 is my WhatsApp number. దానికి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను. బట్ ఫ్రీ క్లాసెస్ కాదండి, ఫీ పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి పరుషాలు సరళాలు గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఓకే, పరుషాలు మరియు సరళాలు. పరుషాలు అంటే ఏంటి? క, చ, ట, త, ప. నేను ఇక్కడ పరుషాలు సరళాలు అని ఎందుకు మెన్షన్ చేశానంటే తర్వాత ఇవి మనకి ఇప్పుడు మనం గ్రామర్ పార్ట్ చెప్పుకోబోతున్నాం. అవునా? సో అక్కడ మీకు సందులు సమాసాల్లో మీకు ఇవి ఉపయోగపడతాయి. అందుకనే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్తున్నా. పరుషాలు అంటే కచట తప, క చ ట త ప, వీటిని కచట తపలు అంటారు. సరళాలు అంటే గజడ దబలు, గజడ దబలు, గ జ డ ద బ. వీటిని పరుషాలు అంటారు, వీటిని సరళాలు అంటారు. గుర్తుపెట్టుకోండి, because మళ్ళీ మనకి తర్వాత గ్రామర్లో యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం వ్యాకరణంకి వచ్చేసేసరికి వ్యాకరణంలో ఫస్ట్ మనకి ఏముంటుంది? నామవాచకం ఉంటుంది. అవునా? నామవాచకం అంటే ఏంటి? వ్యక్తుల పేర్లు, ప్రాంతాల పేర్లు, వస్తువుల పేర్లు తెలిపే వాటిని మనం నామవాచకాలు అంటాం. అవునా? ఏదైనా సరే ఒక మనిషి పేరు, లేదంటే ఒక ప్రాంతం పేరు, లేదంటే వస్తువుల పేర్లు ఏవేవైనా సరే, నరేందర్, హైదరాబాద్, కుర్చీ, హిమాలయాలు, గంగా నది, ప్రతి ఒక్కటి కూడా మనకి నామవాచకంలోకే వచ్చేస్తాయి. అవునా? సో ఇట్లా నామవాచకాలు ఒక మనుషుల పేర్లు కానీ, లేదంటే ప్రాంతాల పేర్లు కానీ, లేదంటే వస్తువుల పేర్లు కానీ తెలిపే వాటిని మనము నామవాచకాలు అంటాం. తర్వాతది సర్వనామాలు. ఏంటి? సర్వనామాలు. సర్వనామాలు అంటే నామవాచకానికి బదులుగా వాడే పదాలని మనం సర్వనామాలు అంటాం. సో ఇక్కడ ఉదాహరణకి అతను, ఆమె, అది, ఇది, ఇతను, ఓకేనా? ఇవన్నీ రాయొచ్చు. ఇప్పుడు చూడండి, మనం ఒక పేరు తీసుకున్నాం అనుకోండి, రాము అన్నం తిన్నాడు, రాము స్కూల్కి వెళ్ళాడు, రాము బాగా చదువుకున్నాడు, రాము తిరిగి ఇంటికి వచ్చాడు, రాము హోంవర్క్ చేశాడు. ఇట్లా ప్రతి దగ్గర రాము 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 అని వాడకుండా ఆ రాముకి బదులుగా మనం ఏదైతే ఉపయోగిస్తామో దాన్నే ఏమంటామో సర్వనామం. ఏం యూజ్ చేస్తాం? అతను. రాము అని ఫస్ట్ అంటాం. రాము స్కూల్కి వెళ్ళాడు, అతను బాగా చదువుకున్నాడు, ఇట్లా మనం మాట్లాడతాం కదా. ఆ రాము అనే పదానికి బదులుగా మనము అతను, ఇతను అని ఏవైతే యూజ్ చేస్తామో వాటన్నిటిని ఏమంటారు? సర్వనామాలు అంటారు. ఏమంటారు? సర్వనామాలు అంటారు. ఓకేనా? తర్వాత వచ్చేసి విశేషాలు. నిన్న ఒక లైవ్ పెట్టి ఆ లైవ్లో ఒక క్వశ్చన్ పెట్టేశాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇదే. వ్యాకరణంలో పదభేదాలు అంటే ఇవేనన్నమాట. ఓకేనా? నిన్న లాస్ట్ మినిట్ వరకు కూడా ఎవరన్నా కామెంట్ చేస్తారేమో అని చూద్దాం అనుకున్నా, కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. తెలుగు వ్యాకరణంలోని పదభేదాలు ఎన్ని, అవి ఏవి అని పెట్టా కదా. పదభేదాలు అంటే ఇవే: నామవాచకం, సర్వనామము, విశేషణాలు ఇవేవైతే ఉన్నాయో వీటినే పదభేదాలు అంటారు. ఓకేనా? సో నిన్నటి లైవ్లో క్వశ్చన్కి ఆన్సర్ ఇవాళ చెప్తున్నాను. పదభేదాలు అంటే ఇవే: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ ఏవైతే ఉన్నాయో వీటినే పదభేదాలు అంటారు. నెక్స్ట్ మనం విశేషణాల గురించి తెలుసుకుందాం. నామవాచకాలు లేదా సర్వనామాలు యొక్క గుణాన్ని తెలిపే పదాలని విశేషణాలు అంటాం. ఓకేనా? వీడియో సరిగా కనపడుతుందా? వీడియో క్లియర్గా కనపడుతుందా లేదా? మీరు చెప్తేనే తెలుస్తుందండి, మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది నాకు. మీరు కామెంట్ చేయకపోతే నాకు ఏమీ అర్థం కాదు. నా పాటికి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. సో విశేషణాలు ఏంటంటే నామవాచకాలు లేదా సర్వనామాల యొక్క గుణాన్ని తెలిపే పదాలు. గుణం అనే కాదు, not only గుణం, వాటి యొక్క రంగు, రుచి, వాసన ఏదైనా సరే ప్రతి ఒక్కదాన్ని తెలిపే వాటిని విశేషణాలు అంటారు. ఉదాహరణ అందం, చక్కగా, ఇష్టంగా, తీయగా, పుల్లగా, కారంగా. ఓకే, ప్రతి ఒక్కటి కూడా మనకి విశేషణాల కిందకే వస్తాయి. ఈ విశేషణాల గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే మనం అందరం తెలుగులోమే కాబట్టి ఈ తెలుగులో వీటి గురించి మీకు బాగానే తెలుసు. బట్ దాన్ని ఏమంటాము అని తెలియటమే ఇంపార్టెంట్. కాబట్టి దాన్ని ఏమంటాము? విశేషణం అంటాం అనేది మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో తర్వాత మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే క్రియ. ఓకే, పనిని తెలియజేసే పదాలన్నీ కూడా క్రియ అవుతుంది. ఓకేనా? పనిని తెలియజేసే పదాలు ఏమవుతాయి? క్రియ అవుతాయి అన్నమాట. ఉదాహరణకి వెళ్ళాడు, చెప్పాడు, చెప్పింది, చదువుతున్నాడు, వచ్చాడు, చేశాడు, అది ఇది ఇంకెన్ని ఏదైనా సరే మనం ఒక పని చేసాం. ఆఖరికి మనం కూర్చొని ఉన్నా సరే అది పనే అవుతుంది, నిలబడ్డా సరే అది పనే అవుతుంది, పరిగెట్టినా పనే అవుతుంది, నవ్వినా పనే అవుతుంది. అవునా? ఏం చేసినా సరే నీ శరీరంలోంచి నువ్వు చెయ్యి కదిలించినా, కాలు కదిలించినా, కన్ను రెప్ప కదిలించినా సరే, అంటే మనం చూస్తున్నా సరే అది పనే అవుతుంది కదా. సో నవ్వినా పనే అవుతుంది, అన్నం తింటున్నప్పుడు పళ్ళతో నములుతాం, అది పనే అవుతుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా పనే అవుతుంది. ఆ పనులన్నీ ఏమవుతాయి? క్రియ అవుతాయి. ఓకేనా? ఆ పనులన్నీ కూడా ఏమవుతాయి? క్రియ అవుతాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇంకా ఈ క్రియల్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సమాపక క్రియలు, ఇంకొకటి అసమాపక క్రియలు. ఓకేనా? సమాపక క్రియలు, అసమాపక క్రియలు. సమాపక క్రియలు అంటే ఇక్కడ ఆ పని అనేది పూర్తయితుంది అనమాట. పూర్తయిన పనిని తెలిపేవి సమాపక క్రియలు.
ఓకేనా? ఒక పని పూర్తయిపోయిందనుకోండి, ఆ పూర్తయిన పనిని తెలిపేవే సమాపక క్రియలవుతాయి. ఉదాహరణకి వెళ్ళింది, కొన్నది. అంటే వెళ్ళింది, వెళ్ళిపోయింది, అయిపోయింది. కొన్నది, కొనేసింది, అయిపోయింది. ఇట్లా పూర్తయిన పనులని సమాపక క్రియలు అంటారు. మరి అసమాపక క్రియలంటే ఏంటి? పూర్తి కాని పనిని తెలిపేవే అసమాపక క్రియలు. పూర్తి కాని పని. అంటే ఇక్కడ చూడు, వెళ్ళి, కొని, ఎక్కి, వచ్చి, చూసి, చేసి, ఇట్లా ఏదైనా సరే ఒక పని మనం పూర్తయిందంటే వెళ్ళి, వెళ్ళి తర్వాత ఏం చేశారు? ఏం చేశారు? కొని, కొన్న తర్వాత ఏం చేశారు? ఎక్కి, ఎక్కి ఏం చేశారు? ఇట్లా ఆ పని పూర్తి కాకుండా ఉంటే దానిని ఏమంటామంటే అసమాపక క్రియలు అంటాం. ఓకేనా? ఎప్పుడైతే పని పూర్తవుతుందో దాన్ని ఏమంటామో సమాపక క్రియలు అంటాము. ఒక పూర్తయిన పనిని తెలిపే వాటిని సమాపక క్రియలు అంటాము. పూర్తి కాని పనిని తెలిపే వాటిని అసమాపక క్రియలు అంటాం. ఓకేనా? మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుందా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి క్రియాభేదాలు. నెక్స్ట్ ఏంటి? క్రియాభేదాలు. సో ఈ క్రియాభేదాల్లోకి వచ్చేసేసరికి ఎస్, ఎనీవన్ అర్థమవుతుంది కదా? యా, ఇప్పుడు మనము ఇందాక ఏం చెప్పుకున్నాం? క్రియలు రెండు రకాలు అనుకున్నాం, సమాపక క్రియలు, అసమాపక క్రియలు. మరి క్రియాభేదాల గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. క్రియాభేదాలు ఏంటంటే జరిగిపోయిన దాని గురించి మాట్లాడుతున్నామా, జరుగుతున్న దాని గురించి మాట్లాడుతున్నామా, జరగబోయే దాని గురించి మాట్లాడుతున్నామా అనేది మనకి క్రియాభేదాలు తెలుపుతాయి అన్నమాట. సో ఒకటి భూతకాలము, ఇంకొకటి వర్తమాన కాలము, ఇంకొకటి భవిష్యత్ కాలము. ఓకేనా? భూతకాలము అండ్ ఓకేనా? ఇప్పుడు క్లియర్గా ఉందా వాయిస్? ఎస్. భూతకాలము, వర్తమాన కాలము మరియు భవిష్యత్ కాలము. భూతకాలము, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. భూతకాలం అంటే ఏంటి? జరిగిపోయిన దాని గురించి మాట్లాడితే అది భూతకాలం అవుతుంది. వర్తమాన కాలం ఏంటి? ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న దాని గురించి మనం మాట్లాడుతున్నట్లయితే అది వర్తమాన కాలం అవుతుంది. మరి భవిష్యత్ కాలం ఏంటి? జరగబోయేది గురించి మాట్లాడుతుంటే, జరగబోయే వాటి గురించి మనం మాట్లాడుతుంటే అది భవిష్యత్ కాలం అవుతుంది. ఇవన్నీ మాకు తెలిసినవే కదా, మళ్ళీ మీరు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇవన్నీ టైం వేస్ట్ అని మీరు అనుకోవచ్చు. మీకు ఇవన్నీ తెలుసు, కానీ వీటిని ఎగ్జామ్లో ఎలా రాయాలనేది మీకు తెలియదు. అవునా? అందుకనే మళ్ళీ చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ అసమాపక క్రియలకు ఒక ఉదాహరణ రాయండి, సమాపక క్రియలకు ఒక ఉదాహరణ రాయండి, లేదంటే క్రియాభేదాలు ఎన్ని అవి ఏవి అని అడుగుతారు. ఓకే, క్రియాభేదాలు ఎన్ని అవి ఏవి అని అడుగుతారు. అప్పుడు ఏంటి? క్రియాభేదాలు మూడు ఉంటాయి, ఒకటి భూతకాలము, ఇంకోటి వర్తమాన కాలము, ఇంకోటి భవిష్యత్ కాలం అని మీరు రాయాలి. క్రియల్లో ఎన్ని రకాలు ఉంటాయి అని అడుగుతారు. అవి రెండు రకాలు ఉంటాయి, ఒకటి సమాపక క్రియలు, ఇంకొకటి అసమాపక క్రియలు అని చెప్పేసి రాయటం మీకు తెలిసి ఉండాలి. ఓకేనా? మీకు అన్నీ తెలుసు, కానీ వాటిని ఏమంటారో తెలీదు, వాటిని ఎగ్జామ్స్లో ఎలా క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా రాయాలనేది తెలియదు అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి క్రియాభేదాలు జరిగిపోయింది, దానికి ఉదాహరణ ఏంటి? వెళ్ళాడు, వెళ్ళాడు అయిపోయింది. జరుగుతున్నది వర్తమాన కాలం, వెళ్తున్నాడు అంటే ప్రజెంట్ ఇప్పుడు వెళ్తున్నాడు అనమాట. మూడవది భవిష్యత్ కాలంలో జరగబోయేది అంటే వెళ్తాడు, రేపో ఎల్లుండో ఎప్పుడోకప్పుడు వెళ్తాడనమాట. సో అట్లా జరగబోయే దాని గురించి చెప్పడము మనకి భవిష్యత్ కాలం అవుతుంది. సో ఇప్పుడు మనము వేటి గురించి తెలుసుకున్నాము ఇప్పటి వరకు? నామవాచకము అండ్ ఫస్ట్ అచ్చులు హల్లులు ఉభయాక్షరాల గురించి తెలుసుకున్నాం. తర్వాత కచట తపలు గజట తపలు గురించి తెలుసుకున్నాం. తర్వాత వ్యాకరణంలోకి వచ్చేసి నామవాచకము, సర్వనామము, క్రియ విశేషణము, క్రియ గురించి తెలుసుకున్నాం. క్రియలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, సమాపక క్రియలు, అసమాపక క్రియల గురించి తెలుసుకున్నాం. తర్వాత క్రియా భేదాలైన భూత, భవిష్యత్, వర్తమాన కాలాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వచనాల గురించి మనం తెలుసుకుందాం. ఓకే, వచనాల గురించి తెలుసుకుందాం. వచనాలు రెండు రకాలు. వచనాలు రెండు రకాలు ఏంటవి? ఏకవచనం, బహువచనం. ఇది కూడా అందరికీ తెలుసుగా, మళ్ళీ తెలిసినవే మళ్ళీ ఎందుకు చెప్తున్నారు మేడం మీరు అని అంటే, ఓకే మీకు ఏకవచనం గురించి తెలుసు, బహువచనం గురించి తెలుసు, కానీ వాటిని ఎక్కడ ఎలా రాయాలనేది మళ్ళీ ఒకసారి తెలుసుకుంటే బెటర్ కదా, అందుకని. ఓ సారీ, ఒక్కటే ఉంటే దాన్ని మనం ఏకవచనం అంటాం. ఉదాహరణ బొమ్మలు. బహువచనం అంటే ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటిని మనం బహువచనం అంటాము. ఉదాహరణకి బొమ్మలు. ఓకే, ఒకటే ఉంటే బొమ్మ అంటాము, ఎక్కువ ఉంటే బొమ్మలు అంటాం. మరి వీటిలో మీకు డిఫరెన్స్ ఏంటి అని అంటే, కొన్ని ఏకవచనం బహువచనంకి ఒకటే వర్డ్ కూడా ఉంటుంది. కొన్నిటికి ఏంటంటే లు యాడ్ చేస్తాము. మోస్ట్లీ అయితే తెలుగులో లు అనే అక్షరం యాడ్ చేయటం వల్లనే బహువచనాలు తయారవుతాయి. ఓకేనా? తెలుగులో, ఓన్లీ తెలుగులో మనకి లు అనే అక్షరం యాడ్ చేయటం వల్ల బహువచనాలు తయారవుతాయి. కాయ కాయలు, కాకి కాకులు, బావి బావులు, చెట్టు చెట్లు, గట్టు గట్లు, మెట్టు మెట్లు. మరి కన్ను అని రాశాను. ఓకేనా? సో ఎక్కడొకక్కడ రాసేస్తున్నాను, ఇక్కడ రాసేస్తున్నాను. కన్ను అని రాశాను. దీనికి మనము రెండు రకాలుగా బహువచనాలు రాయొచ్చు. కన్నులు. కానీ ఈ కన్నులు అనేది అసలు ఎవ్వరు వాడరు. ఏం వాడతాం మనము కన్నులకి బదులు? కళ్ళు. అవునా? నార్మల్గా అయితే మనం ఏం చెప్పుకున్నాం, బహువచనాలన్నిటికీ కూడా లూ పక్కన పెడితే మనకి, సారీ ఏకవచనాలకి లూ అనే అక్షరం పక్కన పెడితే అవి బహువచనాలు అయిపోతాయి అని అనుకున్నాం. బట్ ఈ కన్ను, కళ్ళు, కాలు, కాళ్ళు కొన్నిటికి ఈ లూ అనేది పక్కన పెడితే అవ్వదన్నమాట. వాటి యొక్క పదం అనేది కొంచెం మారిపోతూ ఉంటుంది. అవి ఏంటనేది కూడా మనం తెలుసుకోవటము. ఇంగ్లీష్లో ఎలా ఉంటుందంటే కొన్ని పదాన్ని వాళ్ళు వాడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ you వాడతాం, ప్లూరల్ ఉన్నప్పుడు కూడా యూనే వాడతాం. అవునా? సో ఆ విధంగా ఉంటే మన భాష, మన తెలుగు భాషలో మాత్రం మోస్ట్లీ మనము లూ యాడ్ చేయటం వల్ల మనకి ఏకవచనాలు బహువచనాలు ఫామ్ అయిపోతాయి. సో అంతవరకు అయిపోయింది. ఇప్పుడు మనము విభక్తుల గురించి అట్లాగే ప్రత్యయాల గురించి తెలుసుకోబోతున్నాం. సో ఇప్పుడు మీరు అర్థమైందా లేదా, కనీసం ముక్కలైనా సరే అర్థమైందో లేదో కామెంట్ చేస్తేనే నేను కంటిన్యూ చేస్తాను, లేదంటే వీడియో ఇక్కడితో ఆపేస్తాను. మీ ఇష్టం. ముక్కలైనా సరే ఇప్పటి వరకు చెప్పింది అర్థమైతే కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే వీడియో కంటిన్యూ చేస్తా, లేదంటే వీడియో ఇక్కడితో ఆపేస్తా.
ఎనీవన్? ఇవి నాకు ఆల్రెడీ వచ్చు. ఎవరి కోసం చెప్తున్నాను? ఎవరైతే లైవ్లో జాయిన్ అవుతున్నారో, ఎవరైతే వీడియోస్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే తెలుగు గ్రామర్ కావాలనుకుంటున్నారో వాళ్ళు కామెంట్ చెయ్యకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నేను ఎలా చెప్పాలి? మరి మీరు వీడియో పోస్ట్ చేసి అసలు కామెంట్ చేస్తున్నారా? మీరు కామెంట్ చేస్తే నాకు ఎందుకు రావట్లేదు? ఎస్, ఎనీవన్ అర్థమవుతుందా లేదా అని అడిగాను. ఎనీవన్, ఎవరైనా సరే. ఎనీవన్, మీకు అర్థం అవ్వకపోతే నేను మనకిప్పుడు 18 మెంబర్స్ జాయిన్ అయి ఉన్నట్టు నాకు కనపడుతుంది. 18 మెంబర్స్లో ఒక్కళ్ళైనా సరే మాకు ఇది అర్థమవుతుంది, అర్థం కావట్లేదని మీరు కామెంట్ చేస్తేనే నేను వీడియో కంటిన్యూ చేస్తాను. అదర్వైజ్ నేను వీడియో ఇక్కడితో ఆపేస్తాను. Understood or not? అంటే ఇప్పుడు నాకు 10 మెంబర్స్ కనపడుతున్నారు. 10 మెంబర్స్లో ఎవరు కూడా లైవ్లో యాక్టివ్గా లేరా? వీడియో ఆన్ చేసి పక్కన పెట్టేశారా? ఓకే, స్టార్ట్ చేశాను. మనం ప్రత్యయాలు విభక్తుల గురించి చెప్పుకుంటున్నాం. ప్రత్యయాలు ఏంటంటే డుమువులు, నిన్నులన్ కూర్చి గురించి, చేతన్ చేన్ తోడంతోన్, కొరకున్ కై, ఓకే, వలనన్ కంటెన్ పట్టి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్, అందు నిందున్నన్, ఓ ఓయి ఓరి ఓసి. ఇవి ప్రత్యయాలు అంటాం. అంటే ఒక పదం పక్కన ఇవి చేరిస్తేనే మనం వాక్యాలు రాయటానికి వీలవుతుంది. ఓకేనా? సో ఇవి లేకుండా మనం వాక్యాలని రాయలేమన్నమాట. కాబట్టి ఈ ప్రత్యయాలు అనేవి మనకి ఎక్కడ ఉపయోగపడతాయి అంటే ఒక వాక్యాన్ని రాయాలంటే మనకి ఇవి ఉపయోగపడతాయి. సో విభక్తులు ఇవి ఏ విభక్తికి చెందినవి? ఫస్ట్ది దుమువులు అనేది ప్రథమ విభక్తికి చెందినవి. నిన్నులను కూర్చి గురించి అనేవి ద్వితీయ విభక్తికి చెందినవి. చేతన్ చేన్ తోడంతోన్ అనేవి తృతీయ విభక్తికి చెందినవి. కొరకున్ కై అనేవి చతుర్థి విభక్తికి చెందినవి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్ ఇందున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. సో మీకు ఇవి ఎక్కడ యూజ్ అవుతాయంటే మీకు సందులు, సమాసాల దగ్గర మళ్ళీ ఇవి యూజ్ అవుతాయి. ఇవి ఇక్కడ తెలుసుకోవటం వల్ల మీకు ఇవి బై హార్ట్ వచ్చేసి ఉండాలి. ఎట్లా అంటే డుమ్మువులు ప్రథమ విభక్తి, నిన్నులన్ కుక్తి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందు నిందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఒయ్యి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇవన్నీ కూడా బై హార్ట్ రావాలి. బై హార్ట్ వస్తేనే ఫర్దర్‌గా మీరు సందులు, సమాసాలు చేసేటప్పుడైనా సరే, ఒక వాక్యాలు రాసేటప్పుడైనా సరే పర్ఫెక్ట్‌గా వాటిని వాడగలుగుతారు. చాలామందికి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. కొరకు అనేది యూజ్ చేయాలా? చేత అనేది యూజ్ చేయాలా? ఎందుకంటే ఈ రెండిటికి కూడా ఒకటి తృతీయ విభక్తిది, ఇంకొకటేమో చతుర్థి విభక్తిది. ఓకేనా? కానీ చాలామంది సెంటెన్స్ రాసేటప్పుడు కొరకు రాయాల్సిన దగ్గర చేత అని, లేదంటే కొరకు రాయాల్సిన దగ్గర గురించి అని, ఇట్లా కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా అవ్వకూడదంటే మీకు ఇవన్నీ పర్ఫెక్ట్‌గా తెలిసుండాలి. వీటితో మీకు సెంటెన్స్ అంటే వాక్యాలు రాయటం కూడా తెలిసుండాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, చెట్టు మీద కాకిని చూశాడు. అన్న చెల్లెలు కోసం బొమ్మలు తెచ్చాడు. అన్న చెల్లెలి కోసం బొమ్మలు తెచ్చాడు. ఓకేనా? ఇక్కడ నువ్వు కోసం అనేది కాకుండా వేరేది ఏదైనా రాయటానికి ట్రై చేయండి. ఇక్కడ చెట్టు మీద కాకిని చూశాడు, లేదంటే చూశాను, ఏదో ఒకటి. ఓకేనా? కాకిని అనకుండా ఇంకా వేరేది పెట్టండి ఏదన్నా చూద్దాం. చెట్టు మీద కాకి చేత చూశాడు. చెట్టు మీద కాకిడు చూశాడు. ఉంటదా? లేదు. ఇక్కడ నువ్వు కాకిని అనేది పెడితేనే నీకు ఇక్కడ సెంటెన్స్ అనేది కరెక్ట్ అర్థం వస్తది. ఒక వాక్యానికి కరెక్ట్ అర్థం, సరైన అర్థం ఎప్పుడొస్తది? నువ్వు సరైన ప్రత్యయాన్ని అక్కడ వాడినప్పుడే అది నీకు సరైన వాక్యం అనేది రాయటానికి అవుతదనమాట. ఇక్కడ చూడండి, అన్న చెల్లెలు కోసం బొమ్మలు తెచ్చాడు. ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ అన్న చెల్లెలు గురించి బొమ్మలు తెచ్చాడు. అన్న చెల్లెలి చేత బొమ్మలు తెచ్చాడు. ఓకే. అన్న చెల్లెలు వలన బొమ్మలు తెచ్చాడు. సో, కరెక్ట్ వర్డ్ ఏంటి? కరెక్ట్ పదం ఏంటనేది చూజ్ చేసుకొని రాయటమే అక్కడ ఇంపార్టెంట్. సో, ఇక్కడ అన్న చెల్లెలి కోసం బొమ్మలు తెస్తాడు కానీ, చెల్లెలు గురించి, చెల్లెలి చేత అనేది కరెక్ట్ కాదనమాట. ఓకేనా? కానీ ఇక్కడ మనకి గురించి అనేది కూడా చాలామంది వాడుతూ ఉంటారు. బట్ అది కరెక్ట్ కాదు. కోసం అనేది కరెక్ట్. సో, ఇక్కడ మనకి ప్రత్యయాలు ఎందుకు ఉపయోగపడతాయి? వాక్యాలను తయారు చేయడంలో ఉపయోగపడతాయి. అట్లాగే సందులు, సమాసాల దగ్గర ఉపయోగపడతాయి అనే విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కర్త, కర్మ, క్రియ. కర్త, కర్మ, క్రియ. ఇప్పుడు నేను వీడియో ఆపేయటానికి ఇప్పటి వరకు వీడియోలు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళే కారణం. వాళ్ళే కర్త, వాళ్ళే కర్మ, వాళ్ళే క్రియ. Because అర్థమైందా లేదా అని చెప్పేసి నేను అడిగితే ఇప్పటి వరకు అర్థమైంది అని ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదు కాబట్టి నేను వీడియో డిస్కంటిన్యూ చేస్తున్నాను. Thank you. Thank you all.